నిరుపేదల సొంత ఇంటి కల నెరవేర్చే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి నెల్లూరు జిల్లాలో దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. దీనికి సరిపడా సదుపాయాలు లేక దరఖాస్తుదారులు సమస్యలు ఎదుర్కొంటున్నారు. జిల్లాకు మంజూరైన 20,680 ఇళ్లకు ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ అధికారులకు తలకు మించిన భారమైంది. అవగాహన లేమి, మీ సేవా కేంద్రాల్లో సాంకేతిక లోపాలతో దరఖాస్తుదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
నెల్లూరు జిల్లాలోని 6 పురపాలక సంఘాలు, నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 20,681 ఇళ్లు మంజూరయ్యాయి. సొంత ఇల్లు లేని తెల్ల రేషన్ కార్డు ఉన్న నిరుపేదలు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్ ప్రకటన చేశారు. ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని నిబంధన విధించారు. కలెక్టర్ ప్రకటనతో మీ సేవా కేంద్రాలకు దరఖాస్తులు వెల్లువెత్తాయి. ఆన్లైన్ దరఖాస్తుపై అవగాహన లేక పేదలు మీ సేవా కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. కనీస సౌకర్యాలు లేకపోవడం, ఆన్లైన్లో సాంకేతిక లోపాలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
ఈ ఇళ్ళ స్థలాల కాగితాలు ఏం తీసుకోవటం లేదు, ఏం చేయాలి మేము? ఇంకా మాకు అమలు కాలేదు, మాకు వదలలేదు అంటుండ్రు. ఆన్లైన్ రావటం లేదు, డ్రాప్ అయింది, ఏం చేయాలని చెప్పమంటుండ్రు.
ఆడికి పొమ్మంటారు, ఆడికి పోతే మాకు చదువు లేకపోయా. ఏం చదువుకొని మేము ఏమన్నా బోర్డు చూసుకొని చెప్పామా? మధ్యాహ్నం అన్నం కూడా తింటాం 5 రోజుల నుంచి మేము ఇక్కడే కాసుకొని 6 దానుకుంటే 5 అయితే మళ్ళీ మోస్తాడు. 5 అయింది, టైం అయింది, పోయిన అంటాడు.
సాయంత్రం వరకు ఇక్కడే ఉంటున్నాం, పని ఏమో కావడం లేదు. తిరిగి తిరిగి అసలు భోజనాలు లేకుండా ఏం లేకుండా పిల్లల్ని వదిలేసి వచ్చి ఎంత ఇబ్బంది సార్. మళ్ళీ 11 గంటల వరకు 14వ తేదీ వరకే టైం పెట్టారు, ఎందుకు అలా చేయడము?
దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు, ఓటరు గుర్తింపు card, Aadhaar card, bank pass పుస్తకం, ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలు జత చేయాలని అధికారులు సూచించారు. ధృవీకరణ పత్రాల్లో లోపాలున్నాయంటూ మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తులను తిరస్కరిస్తున్నారని లబ్ధిదారులు వాపోతున్నారు. దరఖాస్తు స్వీకరణకు ఈ నెల 14 తుది గడువు కాగా ఒక్క దరఖాస్తు కూడా స్వీకరించలేదు.
గంట సేపు నిలబడ్డాను సార్ క్యూలో, విసిరేసి రావట్లేదు పో అంటున్నాడు.
14 లోపల ఇప్పుడు 4 రోజులు 5 రోజుల నుంచి అసలు వస్తున్నారు పోతున్నారు కానీ 1-2 కన్నా ఎక్కువ చేయడం లేదు. ప్రతి ఒక్కరూ రావడం ఇబ్బంది పడిపోతూ ఉండారు కానీ అది ఓపెన్ కావడం లేదు, మేము చేయలేకుండా ఉన్నాం. ఏ ఈ సేవకు పోయినా అదే పరిస్థితి.
ఇల్లు స్థలం కోసం పోతామంటే మీకు కరెక్ట్ ప్రూఫ్ తీసుకుని ఇస్తేనే ఇస్తామంటున్నారు, లేకపోతే అది కూడా ఆన్లైన్ పనిచేయడం లేదు అంటున్నారు. ఈ ఆన్లైన్లో పని చేయకపోయా ప్రూఫ్లు కరెక్ట్గా లేకపోయా ఉన్నా కూడా మీకు ఇక్కడ రాదు అనిపిస్తుంది.
ఈ నెల 5 నుంచే దరఖాస్తులను స్వీకరిస్తామని ఉన్నతాధికారులు తెలిపారు. ఆన్లైన్ సర్వీస్ పెట్టినప్పటికీ వెబ్సైట్ ప్రారంభం కాకపోవడం వల్లే ఇబ్బందులు వస్తున్నాయని మీ సేవా సిబ్బంది చెబుతున్నారు.
అసలు ఈ హౌసింగ్ సంబంధించి ఎక్కడ కూడా ఒక అప్లికేషన్ కూడా సబ్మిట్ కాలేదు. జనరల్గా ఏంటంటే మనకు సైట్ ఇంకా ఓపెన్ చేయలే, సైట్ సర్వీస్ మాత్రం పెట్టడం జరిగింది కానీ సబ్మిట్ కాలేదు. జేసీ గారు ఇన్స్ట్రక్షన్ ఇస్తారంట, 1 వీక్ దాకా రాకపోవచ్చు, 1 వీక్ ద్వారా దాని తర్వాత పెట్టడానికి అవకాశం ఉంది. వచ్చిన కస్టమర్లకి చెప్పండి, ప్రస్తుతానికి 1 వీక్ పడుతుంది అని చెప్పి చెప్పమని చెప్పారు.
అధికారులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసి మీ సేవా కేంద్రాల్లో సేవలు సరిగా పనిచేసేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. దరఖాస్తు స్వీకరణ గడువు మరికొంత పెంచాలని కోరుతున్నారు.